అధికారంలోకి వచ్చి 6 నెలలు అయింది. కానీ ఇంకా ఆ జిల్లాకు మంత్రి పదవి దక్కలేదు. త్వరలో కేబినెట్ విస్తరణ ఉంటుందన్న ప్రచారం అయితే ఉంది. మరి ఆ జిల్లా నుంచి రేవంత్ టీంలో ఎవరికి చోటు దక్కబోతోంది? మంత్రి పదవి కోసం పట్టుబడుతోంది ఎవరు? అధిష్టానం ఆశీర్వాదం ఎవరికి ఉండబోతోంది?
congress కంచుకోటకు ఇంకా కేబినెట్లో చోటు దక్కలేదు. పార్టీ అధిష్టానంలోకి వచ్చినప్పటి నుంచి తమ వంతు ఎప్పుడొస్తుందోనని ఎదురుచూస్తున్నారు nizamabad congress నేతలు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి nizamabad జిల్లాలో 9 అసెంబ్లీ స్థానాల్లో 4 చోట్ల గెలిచింది congress party. కేబినెట్ విస్తరణలో ఉమ్మడి nizamabad జిల్లాకు ఒక్క మంత్రి పదవి ఖాయమని తెలుస్తోంది. దీంతో మంత్రి పదవి కోసం ఇద్దరు నేతలు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. ఒకరు సీనియర్ నేత మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, మరొకరు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు. సుదర్శన్ రెడ్డి జిల్లా congress పార్టీకి పెద్దన్న పాత్ర పోషిస్తున్నారు. ఆయన సీనియారిటీకి సీఎం రేవంత్ రెడ్డి మొగ్గు చూపుతున్నారు. సుదర్శన్ రెడ్డికి మినిస్టర్ పదవి ఇచ్చేందుకు ముఖ్యమంత్రి సీరియస్గా ప్రయత్నిస్తున్నారని సమాచారం. ఢిల్లీ స్థాయిలో మంత్రి పదవి కోసం లాబీయింగ్ చేస్తున్నారట మదన్ మోహన్ రావు. మదన్ మోహన్ రావుకు ఢిల్లీ పెద్దలతో పరిచయాలు కలిసొస్తాయా? ఆయన ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయోనని మదన్ మోహన్ అనుచరులు తెగ టెన్షన్ పడుతున్నారట. కామారెడ్డి, nizamabad జిల్లాకు విడివిడిగా మంత్రి పదవులు దక్కే అవకాశం లేదంటున్నారు. ఉమ్మడి nizamabad జిల్లాకు ఒక్క మంత్రి పదవి ఇచ్చే అవకాశాలున్న సంకేతాలతోనే ఆ పదవి కోసం పోటీ పెరిగింది. అటు సీనియర్ లీడర్ సుదర్శన్ రెడ్డి, ఇటు మదన్ మోహన్ రావు ఇద్దరూ గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారని తెలుస్తోంది. సీనియారిటీ వైపే సీఎం రేవంత్ రెడ్డి మొగ్గు చూపిస్తున్నా అధిష్టానం ఆలోచన ఎలా ఉందోనన్న టెన్షన్ ఆశావహుల్లో కనిపిస్తోంది. మరోవైపు మంత్రి రేసులో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ పేరు కూడా వినిపించినా ఆయనకు టీపీసీసీ పగ్గాలు కట్టబెడతారన్న ప్రచారం జోరుగా నడుస్తోంది. కేబినెట్ విస్తరణ ఎలా ఉంటుందోనన్న టెన్షన్ నడుస్తున్న టైంలో కొత్త చర్చ జిల్లా పొలిటికల్ స్ట్రీట్లో చక్కర్లు కొడుతోంది. జిల్లాకు చెందిన ఓ మాజీ మంత్రిని పార్టీలోకి ఆహ్వానించి ఆయనకు మంత్రి పదవి కట్టబెడతారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆ నాయకుడికి మంత్రులు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబుతో మంచి సంబంధాలున్నట్టు సమాచారం. వారు ఆ మాజీ మంత్రిని కాంగ్రెస్లోకి ఆహ్వానించినట్టు సమాచారం. ఆయన కాంగ్రెస్లోకి వస్తే జిల్లాలో పార్టీ మరింత బలపడుతుందన్న నమ్మకంతో ఉందట congress నాయకత్వం. ఆ మాజీ మంత్రికి తగిన గౌరవం ఇస్తే ఆయన అనుచరులు, నాయకులు ఆయన వెంట వచ్చేందుకు రెడీగా ఉన్నారట. అందుకే ఆయన్ని పార్టీలోకి ఆహ్వానించి అందలమెక్కించాలనే ఆలోచన కూడా ఉందన్న టాక్ నడుస్తోంది.
ఆ మాజీ మంత్రి ఎమ్మెల్యేగా గెలిచినా నియోజకవర్గంలో ఎలాంటి పనులు జరగడం లేదట. అధికార పార్టీ నాయకుల హవానే కొనసాగుతోందట. మంత్రిగా పనిచేసిన ఆ నేత మాట ఇప్పుడు చెల్లకపోవడంతో అభివృద్ధికి నిధులు మంజూరు కాకపోవడం లాంటి అనేక సమస్యలు ఉన్నాయట. దీంతో ఆ మాజీ మంత్రి హస్తం పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశం లేకపోలేదంటున్నారు. ఆ మాజీ మంత్రికి మంత్రి పదవి ఇవ్వాలని ఇటు భట్టి అటు శ్రీధర్ బాబు గట్టిగా పట్టుబట్టొచ్చన్న వాదన కూడా బలంగా ఉంది. అదే జరిగితే జిల్లాలో congress party మరింత బలపడే అవకాశం ఉందంటున్నారు విశ్లేషకులు. రాజకీయాల్లో ఏదైనా జరగొచ్చు. అందుకే nizamabadలో కొత్త ఈక్వేషన్స్తో మంత్రి పదవులపై ఆశలు పెట్టుకున్న వారిలో గుబులు మొదలైంది. మొత్తానికి ఉమ్మడి nizamabad జిల్లాలో మంత్రి పదవి కోసం గట్టి పోటీనే ఉందంటున్నారు పార్టీ వర్గాలు. అయితే సీనియర్ లీడర్ అయిన బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికే ఎక్కువ అవకాశాలున్నాయన్న ప్రచారం అయితే జరుగుతోంది. మరి nizamabad నుంచి మంత్రి అయ్యేదెవరో, చివరికి ఏం జరగబోతుందో చూడాలి.